శ్రీ రామ జయరామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీ రామ జయరామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీ రామ జయరామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. చారు సుందర రామ జానకి రామ, చారు సుందర రామ జానకి రామ, పాలించరా తండ్రి పావన రామ, పాలించరా తండ్రి పావన రామ. శ్రీరామ జయ రామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. కోరితిరా నిన్నే కోదండ రామ, కోరితిరా నిన్నే కోదండ రామ, దయచూడ రామమ్ము దశరథ రామ, దయచూడ రామమ్ము దశరథ రామ. శ్రీరామ జయ రామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. కరుణించు మమ్మేలు కళ్యాణ రామ, కరుణించు మమ్మేలు కళ్యాణ రామ, అడిగితిరా నిన్నే అయోధ్య రామ, అడిగితిరా నిన్నే అయోధ్య రామ. కరుణించు మమ్మేలు కళ్యాణ రామ, అడిగితిరా నిన్నే అయోధ్య రామ. శ్రీరామ జయ రామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయజయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ.